మనందరినీ మోసం చేసి ఈ రోజు మన ఓట్లు వేయించుకొని ఎమ్మెల్యే అయ్యారు. ఈ రోజు ఇక్కడ గవర్నమెంట్ ఫామ్ చేసిరు. మీకు ఇదివరకు కూడా చెప్పిన నేను, ఇక్కడ గవర్నమెంట్ బీజేపీ తప్ప ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసినా నడపలేదు అని. ఎందుకంటే బడ్జెట్ లేదు, వాళ్ళ దగ్గర నిధులు లేవు. ఇంతేకాదు ఉచిత కరెంట్ అన్నారు. మీరు ఇంకెందుకు రేపు మే 13 ఓట్లు అయిపోగానే అసలు సంగతి బయటకు వస్తుంది. 6 నెలలు తిరగకుండా ఈ ప్రభుత్వం కూలిపోతుంది. ఈరోజు దేశం మొత్తం చూసుకుంటే కేవలం 3 రాష్ట్రాలలో ఉంది కాంగ్రెస్. 3 రాష్ట్రాలలో ఉన్న కాంగ్రెస్కి మళ్ళీ కనుక మనం ఓటేస్తే మన ఓటు మురిగిపోతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పైన వచ్చేది లేదు. పైన వచ్చేది ఏమన్నా ఉంది అంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారే మళ్ళీ మన ప్రధానమంత్రి. మరి మనం మీకు అందరికీ తెలుసు మోడీ గారు మనకి ఏమేం చేసిరు ఏంటివి అనేది. మళ్ళొక్కసారి ఒక 5 నిమిషాలు చెప్తా. ఈ రోజు మనం అందరం చూస్తున్నాం, భారతీయ జనతా పార్టీ గత 5 సంవత్సరాలుగా మనకెన్నో, అంటే మాటలలో చెప్పలేదు కానీ చేతలలో ఎన్నో చేసి చూపించింది. ఈ రోజు మనం పొద్దున్న లేస్తే, మనం మంచం మించి లేస్తే కాళ్ళు కింద పెట్టిన దగ్గర నుంచి ఇంట్లో మనం వాడుకునే గ్యాస్ సిలిండరు, మనం ఇంట్లో నుంచి బయటికి రాగానే మనం వాడే మరుగుదొడ్లు, తర్వాత బయటికి వస్తే సీసీ రోడ్లు, రోడ్డు మీద ఉన్న లైట్లు, రోడ్డు కట్టు ఇటు పక్క ఉన్న చెట్లు, ఆ చెట్లకు ఉన్న ట్రీ గార్డులు, ఆ చెట్లకు నీళ్లు పోసే సిబ్బందికి జీతాలు, ఇవన్నీ కూడా గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు అన్నీ కూడా భారతీయ జనతా పార్టీ నుంచే వస్తున్నాయి. ఈరోజు ప్రతి గ్రామ పంచాయతీలో సర్పంచ్కి నేరుగా కేంద్ర ప్రభుత్వం పైసలు వేసి ఆదుకుంటుంది. ఈరోజు మన గ్రామాలు ఇట్లా సురక్షితంగా మంచిగా ఉన్నాయంటే దానికి కారణం భారతీయ జనతా పార్టీ. అంతెందుకు 3 సంవత్సరాల కింద కరోనా వచ్చి దేశం మొత్తం అల్లకల్లోలం అయిపోయింది, ప్రపంచం మొత్తం తల్లడిల్లిపోయింది. అందరం భయపడ్డాం, కరోనా వచ్చింది చచ్చిపోతామని. భయపడ్డామా లేదా? అందరం భయపడ్డామా? చనిపోతే కనీసం మన శవాన్ని కూడా ఎవరు ముట్టుకోరు, జేసీబీ పెట్టి తీసి అవతలేస్తారంట, దగ్గర కూడా పోనీయరంట, చూడటానికి కూడా వీలు కాదని అందరం భయపడ్డాం. భయపడ్డామా? మరి అట్లాంటి కరోనా నుంచి ఈ రోజు మనందరినీ కాపాడిందంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఒక్క మనమే కాదు, మొత్తం ప్రపంచ దేశాలకు ఇక్కడ మందు కనిపెట్టి తయారు చేసి దాన్ని బయటికి పంపించడం జరిగింది. అంతేకాకుండా మనకి కులము, మతము, పార్టీ దేనితోని సంబంధం లేకుండా, గొప్పోడా పేదోడా సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళకు 10,000 రూపాయలు 2 టీకాలు ఉచితంగా ఇచ్చి ఈ రోజు మన ప్రాణాలు కాపాడింది నరేంద్ర మోడీ. అంతేకాకుండా మనకందరికీ కరోనాలో లాక్డౌన్ వచ్చింది, పనులు లేవు, ఇళ్లలో ఉండిపోయినాం, ఆకలితోటున్నాం, ఇబ్బంది పడుతున్నామని, ఏ ఇంటి ఇల్లాలు కూడా ఇబ్బంది పడొద్దని ప్రతి ఒక్కళ్ళకు 5 కిలోల ఫ్రీ బియ్యం 5 సంవత్సరాల నుంచి ఇస్తున్నారు నరేంద్ర మోడీ గారు. అంతేకాకుండా ఇంకా వచ్చే 5 సంవత్సరాల వరకు ఫ్రీ రేషన్ ఉంది. అవునా కదా? ఇక మనకు ఆడపిల్లలు పుట్టిన దగ్గర నుంచి వాళ్ళకు అవసరాల కోసం, చదువుల కోసం, వాళ్ళ పెళ్లిళ్ళ కోసం ఎన్నో స్కీములు పెట్టింది. ఈ రోజు మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్తే సుకన్య యోజన కింద మనం నెల కింద 100 రూపాయల నుంచి మొదలది కట్టుకుంటే పిల్లలకు 18 ఏళ్ళు వచ్చే వరకు 6 లక్షల రూపాయలు మన చేతికి వస్తాయి. ఇట్లా చెప్పుకుంటూ పోతే నరేంద్ర మోడీ ప్రభుత్వంలో మన పేదల కోసం ఎన్నో మంచి మంచి పథకాలను ప్రవేశపెట్టి మనల్ని ఆదుకుంటుంది ఈ ప్రభుత్వం. మాటలతోటి మాయ మాటలు చెప్పి హామీలు ఇచ్చి మోసం చేసే పార్టీ కాదు బీజేపీ పార్టీ. ఈ రోజు దేశంలోనే అతి పెద్ద పార్టీ, 18 రాష్ట్రాలు, 19 రాష్ట్రాలలో ఈరోజు అధికారంలో ఉంది. ఎక్కడ కూడా చిన్న అవినీతి లేకుండా ముందుకెళ్తున్న పార్టీ బీజేపీ పార్టీ. మనం అందరినీ చూసినాం, మనం బీఆర్ఎస్ని చూసినాం, కాంగ్రెస్ని చూసినాం, పెన్నం మించి పొయ్యిలో పడ్డాం. ఈసారన్నా ఇది అతిపెద్ద ఎలక్షన్. ఇది ఈ రోజు మన దేశ భవిష్యత్తుని నిర్ణయించే ఎలక్షన్ ఇది. మనం మంచిగా ఉండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలన్నా మళ్ళీ నరేంద్ర మోడీనే ప్రధానమంత్రి కావాలి. ఇవన్నీ ఎందుకు? నిన్న మొన్న మీరు చూసి అయోధ్య 500 సంవత్సరాలు పట్టింది మనకి రాముడి గుడి కట్టుకోవడానికి. మన ఊర్లో ఉన్న రాముడి గుడి మనం ఇట్నే కట్టుకున్నాం, కానీ రాముడు పుట్టిన సొంత ఊరు అయోధ్యలో 500 సంవత్సరాలు పట్టింది మనకి గుడి కట్టుకోవడానికి. అది కేవలం నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీతో మాత్రమే జరిగింది. ప్రతి ఒక్క ఇంటికి అక్షంతలు వచ్చినాయి. వచ్చినాయా? మరి ఇట్లాంటి నరేంద్ర మోడీని మళ్ళీ ప్రధానమంత్రిగా చూద్దామా? చూద్దామా? అందరూ ఒక్కసారి నాతోటి రెండు చేతులు పైకెత్తి నాతో పాటు చెప్పాలి, నరేంద్ర మోడీని మళ్ళీ ప్రధానమంత్రిని చేద్దాం కదా. అందరూ రెండు చేతులు పైకెత్తి చెప్పాలి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.